నమస్కారం, వార్తలకు స్వాగతం. అభివృద్ధి లక్ష్యంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం అంకంపాలెం ఎంపీటీసీ నాలి శ్రీనివాస యాదవ్ మీడియాకు తెలిపారు.
అని చెప్పండి.
మాది జీలుగుమిల్లి మండలం ప్రియాంకపాలెం గ్రామం. నా పేరు నాలి శ్రీనివాస్ యాదవ్. ఇక్కడ ప్రజెంట్ నేను టీడీపీ ఎంపీటీసీగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు అవుతుంది. ఈ ఆరు నెలల్లోనే ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలందరి చేత అనిపించుకున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం ఒక్కదానికే దక్కుతూ ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎంతో యుద్ధ ప్రాతిపదికన రాష్ట్రాన్ని మొత్తాన్ని కూడా అభివృద్ధి ప్రదంలో నడిపించాలని, గత ప్రభుత్వం చేసిన అప్పుల భారాన్ని కూడా తగ్గించి ఈరోజు ప్రభుత్వాన్ని <coughs> మరింత అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలని చెప్పని ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది. దానికి ఉదాహరణగా ఈరోజు ఏదైతే ఉందో ఆరు నెలల కాలంలోనే మన అమరావతి స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే పోలవరం ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికి రెండుసార్లు వచ్చి సందర్శించి అక్కడ ఉన్న విషయాలన్నీ తెలుసుకొని కాపర్ డ్యామ్ అయితేనే, డయాపాలు డయాఫ్రమాలు అయితేనే, గైడ్ బండ్ అయితేనే అవన్నీ కూడా వైఎస్ఆర్ గవర్నమెంట్లో పూర్తిగా దాన్ని సర్వనాశనం చేసిన అటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి దక్కుతూ ఉంది. మళ్ళీ వాటిలన్నింటినీ కూడా రెక్టిఫై చేసి వాటిలన్నింటినీ కూడా ఎస్టిమేట్లు వేసి పనులు మొదలు పెడతానికి ఈరోజు త్వరగతిన పనిచేస్తూ ఉన్నారు. అలాగే ప్రతి <clears throat> పల్లె పండుగ అనే కార్యక్రమంతో ప్రతి పల్లెల్లో సీసీ రోడ్లు అనేది ఈరోజు జరుగుతూ ఉన్నాయి. సీసీ రోడ్లు ప్రతి గ్రామంలో కూడా మా నియోజకవర్గం మొత్తం మీద ఇరవై మూడు కోట్లకే ఇచ్చి మాకు పోలవరం నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి పథంలో ప్రతి పంచాయతీలోనూ సీసీ రోడ్లు నలభై లక్షల నుంచి అరవై లక్షల వరకు, డెబ్బై లక్షల వరకు ఒక పంచాయతీని జనాభా లెక్కల ప్రకారంగా ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా పల్లె పండుగ వాతావరణంలో కొనసాగుతూ ఉన్నాయి. అది కూడా ఈరోజు చెప్పుకోదగిన విషయం ఏంటంటే ప్రతి వారం బిల్లు పెట్టడం, సీసీ రోడ్లు గ్రాంట్ అనేది వారం వారం బిల్లు పెడతా ఉన్నారు. ఎప్పుడు కూడా చరిత్రలో ఇలాంటి కాంట్రాక్టులు అందరూ కూడా ఈరోజు ఎంతో సంతోషంగా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు, ఇలాంటి గవర్నమెంట్ని ఎప్పుడు చూడలేదని. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా కాంట్రాక్టులు చేస్తే బిల్లులు వస్తాయా లేదని ఎదురు చూపుతూనే ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు కాంట్రాక్టులు అందరూ కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా ముందుకు వచ్చి పనులు చేయటానికి ఉన్నారు. ప్రతి వారం బిల్లు పెట్టి ఈ పనులని చేస్తూ ఉన్నారు. దానికి ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు. అందరూ ప్రజలందరూ కూడా కాంట్రాక్టులు మేము నాయకులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం.
ఈరోజు అది ఒకటే కాకుండా ఏదైతే కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీగా ఇచ్చిందో అవన్నీ కూడా తూచే తప్పకుండా చేస్తుందని చెప్పని మేమందరం కూడా ఎంతో ధీమాగా వ్యక్తం చేస్తూ ఉన్నాం. అందులో కొన్ని ఆల్రెడీ అమలు చేస్తూ ఉన్నారు. రైతులకి ధాన్యం కొనుగోలు విషయంలో గత ప్రభుత్వంలో ధాన్యం కొనుగోలు చేస్తే ఎప్పటి వరకు కూడా డబ్బులు వచ్చే కాదు, సంవత్సరం రోజులు కూడా డబ్బులు పడకుండా రైతులు ఎంతో ఇబ్బందులు పడి ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఈరోజు ధాన్యం కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటలు రైతు ఖాతాలో డబ్బులు జమ అవుతంలో రైతులందరూ కూడా ఎంతో సంతోషంగా ఆనందంతో హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు గ్యాస్ సిలిండర్లు ఏదైతే ఎన్నికల సూపర్ సిక్స్ పథకంలో ఉన్నారో గ్యాస్ బండ్లు ఫ్రీగా ఇస్తామని ఇచ్చారు. అలాగే రైతులకి ధాన్యం కొనుగోలు విషయం అయితేనేమి ఏదైతే మనకి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని చెప్పారో వెంటనే రద్దు చేశారు. అలాగే పెన్షన్ల విషయంలో వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు పెన్షన్ ఫస్ట్ తారీఖునే ఇస్తానని చెప్పిన హామీ ఖచ్చితంగా నెరవేర్చారు. అలాగే తల్లికి వందనం పథకం, అలాగే ఆడబిడ్డ నిధి, ఇవన్నీ కూడా మొన్న ఆల్రెడీ అసెంబ్లీలో వీటి మీద చర్చించడం జరిగింది. ఇవి కూడా తప్పకుండా రేపు జనవరి నుంచి కూడా అమల్లోకి వస్తాయని చెప్పని కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు ఇల్లు కట్టుకునే వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా రేపు జనవరి నుంచి ఈ మార్చి వరకు పాత ఇల్లు పూర్తి చేసిన తర్వాత కొత్త ఇల్లు కూడా ప్రతి ఒక్కరికి ఇల్లు లేని నిరుపేద అర్హులైన వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఇల్లు ఇళ్ల స్థలం కూడా ఇచ్చే నిర్ణయం ప్రభుత్వం తీసుకుంటూ ఉంది. దీని గురించి ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే ఏదైతే ఆరు నెలల కాలంలోనే ఇది మంచి ప్రభుత్వం అనిపించుకున్న ప్రభుత్వం ఇప్పుడు వరకు ఏది లేదు, ఇది ఒక కూటమి ప్రభుత్వానికే సాధ్యమని చెప్పని మీ మీడియా ద్వారాగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అమరావతి కూడా ఎప్పుడైతే నిర్యోగం చేసిన జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానుల పేరుతో మూడు ముక్కలాట కింద జనానందరినీ మోసం చేశాడు. కానీ ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రాగానే మళ్ళీ కూడా అమరావతి పనులు పునరుద్ధరణ చేసి మళ్ళీ పనులు స్టార్ట్ చేశారు. అలాగే మా నియోజకవర్గంలో ఈరోజు కూటమి ప్రభుత్వం తరఫున సిరిబాలరాజు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన కూడా ఏ విషయంలోనే సరే ముందంజగా ఉండి ప్రజలందరికీ కూడా చేరువలో అతి దగ్గరలో ఉండు ప్రతి రోజు కూడా నిరంతరం ప్రజల్లో తిరుగుతూ ఏ సమస్య అయినా సరే ఆయన దృష్టికొస్తే ఎమ్మెల్యే ఆ సమస్యను పరిష్కరించి ఆయన కూటమి ప్రభుత్వాన్ని మరింత ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఇంతవరకే ఏదైనా సమస్య వచ్చిందంటే ఏ విషయమైనా సరే ఎవరికైనా చెప్పుకోవాలనుకుంటే ఒక ఎమ్మెల్యే చేస్తాడనే ఇది ఉండేది కాదు ఎవరికి కూడా. కానీ ఇప్పుడు మాకంటూ ఒక నమ్మకం, ఒక ధైర్యం మా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఒక ఇది ఉందంటే సిరి బాలరాజు గారు ఇవాళ మాకు ఈ మండలంలో మా గ్రామం పక్కన ఉండటంలో మా అందరికీ కూడా దూరంగా ఉన్న మండలాలకు కూడా ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ ఏ సమస్య వచ్చినా ఎమ్మెల్యే గారికి చెప్తే తీరిద్దనే నమ్మకం అనేది ప్రజల్లో ఏర్పడింది. దాని గురించి ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వం మరింత ముందుకి అందరినీ కలుపుకొని పోతూ ఉంది. అలాగే మొన్న జరిగిన నీటి సంఘాల ఎన్నికలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎనామస్గా జరిగి టీడీపీ కూటమి ప్రభుత్వానికి కట్టబెట్టడం ఎంతో హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు అందరూ. అలాగే మా నియోజకవర్గంలో కూడా, మా సిరి బాలరాజు గారు నియోజకవర్గంలో కూడా ఏ అయితే నీటి సంఘాలు ఉన్నాయో అవన్నీ కూడా ఎనామస్గా కూటమి ప్రభుత్వానికి కట్టబెట్టడం ఎంతో సంతోషకరంగా ఉందని చెప్పని హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఇదే విషయంగా నియోజకవర్గంలో మరిన్ని పనుల కోసం ఇప్పుడు ఏదైతే బడ్జెట్ ఇరవై రెండు కోట్లు వచ్చినాయో ఈ అయిపోగానే మళ్ళీ మా ఎమ్మెల్యే గారు మొన్నే ప్రవేశపెట్టారు. మళ్ళీ ఒక నలభై కోట్లు ఇమ్మని మా నియోజకవర్గానికి అడగటం జరిగింది కలెక్టర్ గారిని. ఈ పనులు అవ్వగానే మళ్ళీ నలభై కోట్లు ఇస్తామని చెప్పని హామీ ఇచ్చి ఉన్నారు. ఆ వచ్చిన తర్వాత ప్రతి ఊళ్ళో ఎక్కడైతే ఇంకా లోటుపాట్లు ఉన్నాయో, ఏ పనులు అయితే ఉన్నాయో అన్నీ కూడా చేయటానికి కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే గారు కట్టుబడి ఉన్నారని చెప్పని మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
జై తెలుగుదేశం.
జై.